ఓం శాంతి. ఈరోజు మురళి 25/9/25. డేట్ చాలా బాగుంది, ఎట్లా తిప్పినా ఒకటి. 25/9/25. మధురమైన పిల్లలారా, ఈ డ్రామా ఆట ఖచ్చితంగా కొనసాగుతుంది. ఇందులో మార్పులు చేర్పులు లేవు, ఒక నిమిషం వెనక ముందు ఉండదు. ఎవరిచే ఏ గడియలో ఎటువంటి పాత్ర జరగాలనో అదే పునరావృతం అవుతుంది. ఈ విషయాన్ని యథార్థ రీతిగా అర్థం చేసుకోవాలి. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది అని యథార్థ రీతిగా అర్థం చేసుకోవాలి. యథార్థ రీతిగా అర్థం చేసుకుంటే ప్రశ్నలు ఉండవు. అందుకోసమే బాబా అంటారు, యాజ్ it is పునరావృతం అవుతుంది అనేది బాగా క్లియర్గా తెలుసుకోవాలి. ప్రశ్న: పిల్లలైన మీ యొక్క ప్రభావం ఎప్పుడు వెలువడుతుంది? ఇప్పటి వరకు ఏ శక్తిలో లోపం ఉంది? జవాబు: యోగంలో దృఢమైనప్పుడే ప్రభావం వెలువడుతుంది. ఇప్పుడు ఇంకా ఆ పదును లేదు. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. జ్ఞాన ఖడ్గంలో స్మృతి అనే పదును కావాలి. అది ఇప్పటి వరకు తక్కువగా ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేసినట్లయితే మీ నావ తీరానికి చేరుకుంటుంది. ఇది ఒక్క క్షణం విషయమే. నిన్న బాబా యోగబలం యొక్క చమత్కారం ఏమి అంటే, యోగబలం ద్వారా కర్మేంద్రియాలను వశం చేసుకోవచ్చు అన్నారు. అన్నింటినీ యోగబలం ద్వారానే మీరు పరిష్కారం చేసుకోవాలా అన్నారు. బాబాతో ఏది అడగాల్సిన అవసరం లేదు అన్నారు. యోగ బలము యొక్క చమత్కారాలు ఏమి అని రాస్తే లెక్కలేనన్ని చమత్కారాలు ఉంటాయి. యోగ బలం యొక్క మహత్వం, జ్ఞానము, యోగము, ధారణ, సేవ, ఈ 4 సబ్జెక్టులలోకెల్లా ముఖ్యమైనది యోగం. అందుకయ్యే బాబా అంటున్నారు, యోగంలో దృఢంగా ఉండాలి, అప్పుడే ప్రభావం వెలువడుతుంది, పదును ఉంటుంది, జ్ఞానం అనే ఖడ్గానికి శక్తి వస్తుంది. బాబా అంటారు, స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. ఇది ఇప్పుడు ఇంకా పిల్లల్లో తక్కువగా ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేసినట్లయితే మన నావ తీరానికి చేరుకుంటుంది. విషయసాగరం నుంచి క్షీరసాగరానికి చేరుకుంటుంది. ఇది ఒక్క క్షణం యొక్క విషయమే అంటున్నారు మళ్ళీ బాబా. అంటే అర్థం చేసుకోవడానికి ఒక్క క్షణమే పట్టేది. బేహద్ వైరాగ్యం రావడానికి ఎన్ని క్షణాలు పడుతుంది? ఒక్క క్షణం విషయమే. ఇప్పుడు భోగి వేమన యోగి వేమనగా ఎలా కాగలిగినాడు? ఆ టర్నింగ్ పాయింట్ అనేది ఒక్క క్షణమే కదా. ఎప్పుడైతే వైరాగ్యం వచ్చేసానో అప్పుడు యోగిగా మారిపోయా. దొంగగా ఉన్న వాల్మీకి వాల్మీకి మహర్షిగా ఎప్పుడు కాగలిగా? కేవలం ఒకే ఒక క్షణంలో.
దాదా లేఖరాజ్ బ్రహ్మబాబాగా ఎలా కాగలిగా? ఒక క్షణంలో వినాశ దృశ్యాన్ని చూసిరి. సో ఈ ప్రపంచం పైన వైరాగ్యం వచ్చేసి, ఆ బేహద్ వైరాగ్యం వచ్చే సమయం ఒక క్షణమే కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇది ఒక్క క్షణం యొక్క విషయమే. ఆ క్షణం ఏ క్షణమో తెలియదు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి అని ఒక్కరినే అనడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళందరూ ఆత్మలే. వారిని పరమాత్మ అని అంటారు. నేను కూడా ఒక ఆత్మని అని బాబా అంటారు. కానీ నేను ఉన్నతోన్నతమైన వాడిని, సత్యమును, నేనే పతిత పావనుణ్ణి మరియు జ్ఞాన సాగరుణ్ణి. పిల్లలను విశ్వానికి అధిపతులుగా చేసేందుకు నేను భారతదేశంలోనే వస్తాను. ఒకప్పుడు మీరే అధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు మీకు ఆ స్మృతి కలిగింది. మొట్టమొదట మీరు సత్యుగంలోకి వచ్చారు. మళ్ళీ పాత్రను అభినయిస్తూ 84 జన్మలను అభినయిస్తూ ఇప్పుడు అంతిమంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ వినాశం కాదు, ఆత్మ శాశ్వతం. శరీరం నశ్వరం. ఆత్మయే దేహం ద్వారా ఆత్మలతో మాట్లాడుతుంది. ఆత్మాభిమానులుగా లేకపోతే తప్పకుండా దేహాభిమానం ఉన్నట్లే. నేను ఆత్మనన్న విషయాన్ని అందరూ మర్చిపోయారు. పాపాత్మ, పుణ్యాత్మ, మహాత్మ అని అంటూ ఉంటారు. వారెవరూ పరమాత్మగా అవ్వలేరు. ఎవరు తమని తాము శివ అని పిలుచుకోవడానికి వీల్లేదు. శరీరాలకు శివ అనే పేరు ఎంతోమందికి ఉంటుంది పిలవడానికి, కర్తవ్యానికి కాదు. ఎంతోమందికి ఉంటుంది కదా శివ అనే పేరు. పేరు మనది వ్యవహారానికి మాత్రమే. బాబాది కర్తవ్యవాచకం, గుణవాచకం కదా. ఆయన పనులు ఏముంటాయో అదే పేరు ఉంటుంది, ఆయన గుణాలు ఏముంటాయో అదే పేరు ఉంటుంది. అదే బాబా అంటున్నారు ఇక్కడ. సో శివ అనే పేరు <coughs> ఎంతమందికో ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే శరీరంలోకి ప్రవేశిస్తుందో అప్పుడే దానికి పేరు లభిస్తుంది. ఎందుకంటే శరీరం ద్వారానే ఆత్మ పాత్రను అభినయిస్తుంది. ఆ తర్వాత మెల్లగా మనుష్యులు శరీర భ్రాంతిలేకొచ్చి నేను ఫలానాను అని భావిస్తారు. ఇప్పుడు నేనొక ఆత్మను అని మీరు భావిస్తారు. మేము 84 జన్మల పాత్రను అభినయించాం. ఇప్పుడు మేము ఆత్మని తెలుసుకున్నాం. సత్వప్రధానంగా ఉన్న ఆత్మనైనా నేను మళ్ళీ ఇప్పుడు తమోప్రధానంగా అయ్యాను. ఎప్పుడైతే ఆత్మలన్నింటిపైన పాప భారం పడుతుందో అప్పుడే బాబా వస్తారు పుణ్యాత్మగా చేసేకి. బంగారంలో కల్తీ కలుస్తుంది. అలాగే మొట్టమొదట మీరు స్వచ్ఛమైన బంగారుగా ఉండేవారు.
ఆ తర్వాత మళ్ళీ వెండి, రాగి, లోహం మొదలైనవి కలిసి పూర్తిగా నల్లగా అయిపోయారు. ఈ విషయాలు ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. అందరూ ఆత్మ నిర్లేపి అంటారు. మరి అందులో మలినాలు ఎలా కలుస్తాయి అంటారు. ఈ విషయం బాబా పిల్లలకు అర్థం చేయించారు. నేను భారతదేశంలోనే వస్తానని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే పూర్తిగా తమోప్రధానంగా అయిపోతారో అప్పుడే నేను వస్తాను. బాబా ఖచ్చితమైన సమయంలో వస్తారు. డ్రామా ఖచ్చితంగా కొనసాగుతుంది. ఏ పాత్ర ఏ గడియలో జరగాల్సి ఉంటే ఆ సమయంలోనే ఆ పాత్ర తిరిగి పునరావృతమవుతుంది. అందులో కొద్దిగా కూడా మార్పు వచ్చే అవకాశం లేదు. ఎప్పుడూ మారదు, ఒక్క సెకండు కూడా వెనక ముందు కాదు. ఇది హద్దులోని డ్రామా, ఇది బేహద్దు డ్రామా. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. దీన్ని అర్థం చేసుకుంటే వీళ్ళెందుకట్లా, వాళ్ళెందుకు ఇట్లా, ఇదెందుకట్లా, ఇది డ్రామాలో ఇట్లెందుకు జరిగింది, వీళ్ళెందుకు ఇట్లా మాట్లాడినారు, వీళ్ళెందుకు ఇట్లా చేస్తారు, ఇవన్నీ ఏవి ఉండవు. డ్రామాని యథార్థంగా తెలుసుకుంటే ఏది జరిగినా బ్రాహ్మణులకు అన్నీ మంచిదే జరుగుతుంది. ఇది బేహద్ డ్రామా. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీరు ఇంతవరకు ఏ పాత్రనైతే అభినయించారో అదంతా డ్రామానుసారంగా చేశారు అని బాబా అంటున్నారు. మనుష్య మాత్రలు ఎవ్వరికీ రచయిత గురించి, రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలియదు. ఋషులు మునులు మొదలైన వారు మాకు తెలియదు మాకు తెలియదు అంటూ వచ్చినారు. వాళ్ళకి తెలియదు కదా పాపం. మిమ్మల్ని ఎవరైనా మీకు రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసా అని ప్రశ్నిస్తే మీరు వెంటనే చెప్తారు, తెలుసు అంటారు. అది కూడా మీరు ఇప్పుడే తెలుసుకోగలిగినారు. బాబా పిల్లలు అయినాకనే మనకి కూడా తెలిసింది కదా. మళ్ళీ ఇంకెప్పుడు తెలుసుకోలేరు. సంగమయుగంలో బాబా వచ్చి చెప్తే తప్ప మనం కూడా తెలుసుకోలేం. లేకపోతే మనకు కూడా ఏమీ తెలియదు కదా. కేవలం పిల్లలైన మనకు మాత్రమే ఈ అన్ని విషయాలు జ్ఞానసాగరుడైన బాబా వచ్చి రోజు చెప్తున్నారు. సృష్టి ఆది మధ్యాంతాల గురించి చెప్తున్నారు. అచ్చా, ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఎప్పుడుంటుందో మీకు తెలుసా? తెలీదు. వారిలో జ్ఞానమే లేదు. ఇది ఆశ్చర్యం కదా. మాలో జ్ఞానం ఉంది అని మీరు అంటారు. ఈ విషయాలు కూడా మీకు తెలుసు. బాబా పాత్ర ఒకే ఒక్కసారి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణలుగా అవ్వడమే మీ లక్ష్యం. అలా అయిపోతే ఇక చదవాల్సిన అవసరం లేదు. లాయర్గా అయిపోయినాక మళ్ళీ లా కోర్స్ ఎందుకు చదువుతారు? మరి చదివించే ఆ తండ్రిని కూడా స్మృతి చేయాలి కదా. బాబా మీకు అన్నీ సహజం చేసేశారు. బాబా అంటున్నారు, ముందు స్వయాన్ని ఆత్మగా భావించండి. మళ్ళీ మళ్ళీ బాబా మీకు చెప్తూనే ఉంటారు. మర్చిపోతూనే ఉంటాం కాబట్టి చెప్తూనే ఉంటారు.
నేను బాబాకు చెందినవాడిని అని పిల్లలు అంటారు. మీరు నాస్తికులుగా ఉండేవారు, ఇప్పుడు ఆస్తికులుగా అయ్యారు. ఆస్తికులు నాస్తికులు అన్న ఈ పదాలు ఈ సమయానికి చెందినవే. అక్కడ ఈ పదాలే ఉండవు. ఇలా అడగాల్సిన అవసరమే అక్కడ ఉండదు. ఇక్కడ ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కావుననే రచయిత మరియు రచన గురించి మీకు తెలుసా అని బాబా అడుగుతున్నారు. అప్పుడు వారు మాకు తెలీదు అని చెప్తారు ప్రపంచంలోని వాళ్ళు. బాబాయే వచ్చి తన పరిచయాన్ని ఇస్తారు. అలాగే రచన ఆది మధ్యాంతాల రహస్యాన్ని కూడా చెప్తారు. బాబా అనంతమైన రచయిత. అలాగే ఇతర ధర్మస్థాపకులు కూడా తప్పకుండా ఇక్కడికి వస్తారు, పాత్రను అభినయిస్తారు. ఇబ్రహీం, క్రీస్తు మొదలైన వారు ఎలా వస్తారో మీకు సాక్షాత్కారం చేయించడం జరిగింది. వారందరూ అంతిమంలో ఎప్పుడైతే ఈ జ్ఞానం బాగా వ్యాపిస్తుందో అప్పుడు వస్తారు. పిల్లలు దేహ సహితంగా దేహం యొక్క సర్వధర్మాలను త్యజించి నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఇప్పుడు సమ్ముఖంగా బాబా కూర్చున్నారు. మిమ్మల్ని మీరు దేహంగా భావించకండి. నేను ఒక ఆత్మను, స్వయాన్ని ఒక ఆత్మగా భావించి బాబాను స్మృతి చేస్తూ ఉంటే మీ నావ తీరానికి చేరుతుంది. ఇది ఒక్క క్షణపు యొక్క విషయం. ముక్తిలేకి వెళ్లేందుకు అర్ధకల్పం భక్తి చేశారు. కానీ ఏ ఆత్మ తిరిగి వెనకకు వెళ్ళలేదు. ఒక్కసారి ఈ భూనాటక రంగంలోకి పరంధామం నుండి రావడం అంటూ జరిగితే మళ్ళీ అందరూ వాపస్ పోయే వరకు ఇక్కడే పునరపి జననం పునరపి మరణం, జనమరణ చక్రాల్లో మనం తిరగాల్సిందే. నాకు ఇష్టమైంది, నేను నాకొద్దు ఈ పాత్ర దుఃఖం ఉంది, నేను వెళ్ళిపోతానంటే కూడా కుదరదు. పాత్రను అభినయించాల్సిందే, వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. 5000 సంవత్సరాల ముందు కూడా బాబా ఈ విషయాన్ని అర్థం చేయించారు. ఇప్పుడు కూడా అర్థం చేయిస్తున్నారు. బాబా ప్రతిరోజు ప్రతి విషయాన్ని క్లియర్గా అర్థం చేయిస్తారు కదా. శ్రీకృష్ణుడు ఈ విషయాలను అర్థం చేయించలేరు, అతనికి తెలియదు కదా. అతన్ని తండ్రి అని కూడా అందరూ పిలువరు. తండ్రులు ముగ్గురు, ఒకరు లౌకిక తండ్రి, శరీరాన్నిచ్చిన తండ్రి, మరొకరు ఆత్మ యొక్క పారలౌకిక తండ్రి, జన్మ జన్మాంతరాలకు తండ్రి శివబాబా, అలౌకిక తండ్రి అంటే శివబాబా బ్రహ్మ ద్వారా మనల్ని దత్తు తీసుకున్నారు. ఆయనే ప్రజాపిత బ్రహ్మ, ఆయనే అలౌకిక తండ్రి. ఇతడు సంగమయుగానికి చెందిన అద్భుతమైన తండ్రి. ఇతన్ని అలౌకిక తండ్రి అని పిలవడం జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మను ఎవ్వరూ స్మృతి చెయ్యరు. మనం బ్రహ్మబాబా ఫోటో పెట్టుకున్నామే కానీ ఆయనలాగా మనం కూడా కావాలి అని కానీ ఆయన్ని మనం గుర్తు చేసుకోం. అతడు మన గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఈ విషయం బుద్ధిలేకి రాదు. ఆదిదేవ్ యాడమ్ అని కూడా అంటారు. కేవలం నామమాత్రంగా చెప్తారు. మందిరాల్లో కూడా ఆదిదేవుని చిత్రాలు ఉన్నాయి కదా. మీరు అక్కడికి వెళ్తే ఇది మా స్మృతి చిహ్నము అని మీరు భావిస్తారు. ఇక్కడ బాబా కూడా కూర్చున్నారు, మనము కూడా ఉన్నాం. ఇక్కడ బాబా చైతన్యంగా కూర్చున్నారు సముఖంలో. అక్కడ జడ చిత్రాలను పెట్టారు. పైన స్వర్గం యొక్క చిత్రాలు సరిగ్గా ఉన్నాయి. ఎవరైతే ఆ మందిరాన్ని చూశారో వారు వీటిని అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు బాబా మనకు చైతన్యంగా రాజయోగాన్ని నేర్పించడానికి వచ్చారు. ఆ తర్వాత మందిరాలను వారు తయారు చేస్తారు. ఈ విషయాలు స్మృతిలోకి రావాలి, గుర్తులేకి పదే పదే రావాలి. ఇవన్నీ బాబా అంటున్నారు మన యొక్క స్మృతి చిహ్నాలే. పదే పదే దిల్వాడ మందిరం కానీ ఇవన్నీ మన యొక్క స్మృతి చిహ్నాలే కదా. ఈ లక్ష్మీనారాయణలుగా ఇప్పుడు మనం తయారవుతున్నాం. మెట్లు దిగుతూ వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కాల్సి ఉంది. రామరాజ్యంలోకి వస్తాం. చివర్లో రావణ రాజ్యం ఉంది. మళ్ళీ మనం వామమార్గంలోకి వెళ్తాం. బాబా ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఈ సమయంలోని మనుష్య మాతృలందరూ పతితులుగా ఉన్నారు. కావుననే ఓ పతిత పావన వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యండి అని పిలుస్తారు. దుఃఖాలను హరించి సుఖానికి దారి చూపించండి అంటారు. భగవంతుడు తప్పకుండా ఏదో ఒక వేషంలో వస్తాడు అని భావిస్తారు. ఇప్పుడు కుక్క, పిల్లి, రాయి రప్పలు మొదలైన వాటిలోకి అయితే భగవంతుడు రాడు కదా. భాగ్యశాలి రథంలోనే వస్తారనే గాయనముంది. నేను ఈ సాధారణ తనువులోనే ప్రవేశిస్తానని స్వయంగా బాబా చెప్తున్నారు. బ్రహ్మ శరీరంలో ఇతడికి తన జన్మల గురించి తెలీదు. ఇప్పుడు మీకు తెలుసు. ఇతడు అనేక జన్మల అంతిమ జన్మలో ఎప్పుడైతే వానప్రస్థ అవస్థ ఏర్పడుతుందో అప్పుడు నేను ఇతడిలేకి ప్రవేశిస్తాను. భక్తి మార్గంలో పాండవుల చిత్రాలను చాలా పెద్దగా తయారు చేశారు. కర్తవ్యాలు పెద్దగా గొప్పగా ఉన్నందుకు శరీరం అనే చిత్రాలని గొప్పగా పెద్దగా తయారు చేశారు. రంగూన్లో బుద్ధుని యొక్క చిత్రం చాలా పెద్దగా ఉంది. బాబా అంటున్నారు ఏ మనిషి ఇంత పెద్దగా ఉండరు. అనేక రకాలుగా చేస్తారు కదా. అనేక విగ్రహాలను పెద్ద పెద్దగా తయారు చేస్తారు. అంత పెద్దగా ఎక్కడుంటారు? ఎవరు ఉండరు. మనిషి అంటే 6 అడుగులు ఉంటారు అంతే. ఏ మనిషి ఇంత పెద్దగా ఉండడు కదా. పిల్లలకి ఇప్పుడు ఇవన్నీ విషయాలు చూసి నవ్వు వస్తుంది. రావణ్ణి చిత్రాన్ని ఎలా తయారు చేస్తారో చూడండి. దినప్రతిదినము దాన్ని పెద్దదిగా చేస్తూ పోతున్నారు. మనలో రావణ సంస్కారాలు పెరిగే కొద్దీ రావణ్ణి విగ్రహాలను పెంచుతూ ఉన్నారు.
ప్రతి సంవత్సరము కాల్చే ఈ వస్తువు అసలు ఏమి ఇది వస్తువు? ఇటువంటి శత్రువు ఎవరైనా ఉంటారా? శత్రువు చిత్రాన్ని తయారు చేసి కాల్చుతారు కదా. మరి రావణుడెవరు? అతడు ఎప్పుడు శత్రువుగా అయ్యారు? రామునికి శత్రువు, మనకెందుకు శత్రువు? కానీ మనలో ఉన్న రావణాసురుడిని కాల్చడానికి అక్కడ స్థూలమైన రావణాసురుణ్ణి, లంకాధిపతిని చూపించినారు. ఒక్క లంక విషయం కాదు కదా, మొత్తం ప్రపంచమంతా నాలుగు వైపులా నీళ్లు ఉన్నాయి. కేవలం ఈ భూభాగం కొంచెం మాత్రమే ఉంది. సో నాలుగు వైపులా నీళ్లున్నాయంటే ద్వీపమే కదా, లంకనే కదా. ద్వీపాన్నే లంక అంటారు. తో బాబా అంటున్నారు, రావణ సాంప్రదాయానికి చెందినవారని, మీరు రామ సాంప్రదాయానికి చెందినవారని బాబా అర్థం చేయించారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానులుగా కండి, నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. హంస మరియు కొంగ కలిసి ఎలా ఉండగలవు? గొడవలు అవుతూ ఉంటాయి అని బాబా చెప్తున్నారు. అవి తప్పకుండా జరుగుతాయి, సహించాల్సి ఉంటుంది. బాబా నిన్న మొన్న మురళీల్లో కూడా చెప్పినారు కదా బాబా, సహించుకోవాలి. ఎన్నో బంధనాలు వస్తాయి, ఎన్నో నియమ మర్యాదల్లో ఉండడానికి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, విఘ్నాలు వస్తాయి, అవన్నీ సహించాలి, ఓర్చుకోవాలి. ఇందులో చాలా ఉపాయం కావాలి. బాబాను అన్ని రహస్యాలు తెలిసిన వారు అని అంటారు కదా. ఓ భగవంతుడా, బాబాని పిలుస్తా వచ్చినాం కదా, ఓ భగవంతుడా అని తో బాబా అంటున్నారు. దుఃఖాలను హరించండి, దయ చూపించండి, ముక్తిని ఇవ్వండి అని అందరూ అతన్ని తలుచుకుంటూ ఉంటారు కదా. ముక్తి ప్రదాత అయిన తండ్రి అందరికీ ఒక్కడే. మీ వద్దకు ఎవరైనా వస్తే వారికి విడివిడిగా అర్థం చేయించండి, సపరేట్ సపరేట్ కూర్చోబెట్టి అర్థం చేయించండి. కరాచీలో ఒక్కొక్కరికి విడివిడిగా కూర్చొని అర్థం చేయించేవారు. లేకపోతే ఒక్కోదొక్కోటి ఆలోచనలు ఉంటాయి కదా, ఇంకా కథ ముందుకు సాగనివ్వరు, సందేశమే ఇవ్వనివ్వరు. ఒగోరొగోటి మాట్లాడుతూ ఉంటే అప్పుడు కుదరదు కదా. పిల్లలైనా మీరు ఇప్పుడు యోగంలో దృఢంగా అయితే మీ ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఇంకా అంత పదును రాలేదు, ఖచ్చితంగా రాలేదు బాబా. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది, చదువు ద్వారా శక్తి లభించదు. జ్ఞానం ఖడ్గం వంటిది, దానికి స్మృతి అనేది పదును కావాలి. ఎంత మంచి ఖడ్గమైన పదును లేకుంటే వేస్ట్ కదా. ఆ శక్తి తక్కువగా ఉంది పిల్లల్లో. పిల్లలు స్మృతి యాత్రలో ఉండడం ద్వారా మీకు శక్తి లభిస్తుందని బాబా రోజు అంటారు. చదువులో ఇంత శక్తి లేదు, స్మృతి ద్వారా మీరు మొత్తం విశ్వానికి యజమానులుగా అవుతారు. మీరు మీకోసమే ఇవన్నీ చేస్తున్నారు. ఎంతోమంది వచ్చారు, వెళ్ళిపోయారు. మాయ కూడా చాలా శక్తివంతమైనది. ఈ జ్ఞానం చాలా బాగుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది అంటారు. కానీ చాలామంది రారు. ఓహో, ఇప్పుడు బాబా వచ్చారు, మేము మా సుఖధామంలోకి వెళ్తున్నాము అని భావిస్తారు. ఇప్పుడు ఇంకా పూర్తి రాజధాని స్థాపన జరగలేదు కదా.
ఇప్పుడు మీరు ఈ సమయంలో ఈశ్వరీయ సంతానంగా ఉన్నారు, మళ్ళీ దేవతలుగా అవుతారు. అప్పుడు డిగ్రీ తగ్గినట్లే కదా. ఈశ్వరుని పిల్లలు ఇప్పుడు అత్యున్నతమైన అమూల్యమైన జన్మ ఇది. మళ్ళీ ఆ తర్వాత డిగ్రీ తగ్గుతుంది కదా. దేవతలుగా అయితే అసలు జ్ఞానమే ఉండదు కదా. అందుకే బాబా అంటున్నారు డిగ్రీ తగ్గుతుంది అని. డిగ్రీ తగ్గినట్లే కదా. మీటర్లో పాయింట్లు ఉంటాయి, ఇన్ని పాయింట్లు తక్కువ అవుతాయి. ఇప్పుడు మీరు ఒక్కసారిగా ఎంతో ఉన్నతంగా అవుతారు. మళ్ళీ తగ్గుతూ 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 కిందికి వస్తారు. మెట్లు కిందికి దిగాల్సిందే. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం మెట్ల జ్ఞానం ఉంది, మెట్ల చిత్రం నిచ్చెన. మీ ఉన్నతితో అందరూ లాభాన్ని పొందుతారు. తేరే బానే సరువు కాబల. మనం లాభాన్ని పొందితే అందరికీ లాభం. మనం ఉన్నతిలోకి వెళ్తే మొత్తం ప్రపంచమంతా పరివర్తన అయిపోతుంది కదా. మళ్ళీ మెల్లమెల్లగా కిందికి దిగుతూ వస్తారు. మొదటి నుంచి ఈ చక్రాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో మీరు పైకెక్కే కళల్లో ఉన్నారు. ఎందుకంటే మీ తోడుగా బాబా ఉన్నారు కదా. మనుషులు ఏ ఈశ్వరుణ్ణైతే సర్వవ్యాపి అని పిలుస్తారో ఆ తండ్రియే స్వయంగా ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలు అని అంటున్నారు. పిల్లలు కూడా మళ్ళీ బాబా బాబా అని అంటూ ఉంటారు. బాబా మనల్ని చదివించేందుకు వచ్చారు. ఆత్మ చదువుతోంది, ఆత్మయే కర్మ చేస్తుంది. ఆత్మలైన మనము శాంతి స్వరూపులం. ఈ శరీరం ద్వారా కర్మలు చేస్తాం. ఎప్పుడైతే దుఃఖం ఉంటుందో అశాంతి అన్న పదాన్ని వాడతారు. వాస్తవానికి శాంతి మన స్వధర్మం. శాంతియే మన స్వధర్మం కదా. శాంతిగా ఉండే మనమే కింది దిగుతా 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 అశాంతిగా అయిపోయాం. శాంతి ఎక్కడో ఉందని వెతుకుతూ ఉంటాం. అనేక జాగాల్లో వెళ్తూ ఉంటారు. సముద్ర తీరాల్లో శాంతి దొరుకుతుందేమో, గుడిలో గోపురాల్లో దొరుకుతుందేమో అని వెతుకుతాం. కానీ మనలోనే దాగి ఉంది. అందుకే చెప్తారు కదా, రాణి మెడలో హారం పెట్టుకొని రాజ్యమంతా వెతికిచ్చింది అని చెప్తారు. మళ్ళీ చూస్తే మెడలోనే హారం ఉంది. ఆ విధంగా మన స్వధర్మమే శాంతి. శాంతి కోసం ఎక్కడెక్కడో ఏమేమో మనము వెతుకుతూ వచ్చినాం. అదే బాబా అంటున్నారు, ఇప్పుడు వెతకాల్సిన అవసరం లేదు. బాబా అంటున్నారు శాంతి స్వరూపులం. ఈ శరీరం ద్వారా కర్మలు చేస్తాం. ఎప్పుడైతే దుఃఖం ఉంటుందో అప్పుడు అశాంతి అన్న పదాన్ని వాడతారు. వాస్తవానికి శాంతి మన స్వధర్మం. మనశ్శాంతి కావాలని చాలామంది అంటూ ఉంటారు. ఆత్మ స్వయం శాంతి స్వరూపం. ఆత్మ యొక్క ఇల్లు శాంతిధామం. మీరు స్వయాన్ని మర్చిపోయారు. మీరు శాంతిధామంలో ఉండేవారు. శాంతి అక్కడే లభిస్తుంది. శరీరం ఉంటే ఆ శాంతిని, శరీరం లేకుంటేనే శాంతి. ప్రస్తుతం మనుషులందరూ ఒకే రాజ్యం, ఒకే ధర్మం, ఒకే భాష ఉండాలి అంటారు.
One caste, one religion, one God. ప్రభుత్వం వన్ గాడ్ అని అంటుంది. ఈ కాలంలో అన్ని వన్నెస్ వస్తుంది కదా, చెప్తారు. వన్ రిలీజియన్ కావాలా, వన్ గాడ్ అన్నారు, కానీ వన్ క్యాస్ట్ కావాలా, వన్ రిలీజియన్ కావాలా, వన్ ఎలక్షన్ కావాలా, మొత్తం ఒక్కటిగా ఉండాలా అని. మరి సర్వవ్యాపి అని ఎందుకంటారు? వాస్తవానికి భగవంతుడు ఒక్కడే అన్న విషయాన్ని ఎవరూ నమ్మడం లేదు. కావున మీరు ఇప్పుడు మళ్ళీ వాటిని రాయాలి, చెప్పాలి, వాళ్ళు రాయాలి. లక్ష్మీనారాయణల చిత్రాన్ని తయారు చేసినప్పుడు దానిపైన సత్యుగంలో వీరి రాజ్యం ఉన్నప్పుడు ఒకే భగవంతుడు, ఒకే దేవతా ధర్మం ఉండేది అని రాయండి. అన్నింటిలోనూ ఐకమత్యం ఉంటుంది ఆ ప్రపంచంలో, అనైక్యత ఉండనే ఉండదు. కానీ మనుషులు ఏమీ అర్థం చేసుకోరు, రాసినా చదివినా అర్థం కాదు. ఎవరైతే బ్రాహ్మణ కులానికి చెందిన వారు ఉంటారో వారి ధ్యాసనే దాని వైపుకు వెళ్తుంది, ఇంకెవరు దాన్ని అర్థం చేసుకోలేరు. కావుననే బాబా వేరువేరుగా కూర్చోబెట్టి అర్థం చేయించండి అంటారు. ఫారం నింపించినట్లయితే వారు ఎవరిని నమ్ముతున్నారో అర్థమవుతుంది. సో బాబా ఎంత బాగా చెప్తున్నారు, అన్ని విషయాలు క్లియర్గా చెప్తారు, అర్థం చేయిస్తారు దాని గురించి. అందుకే బాబా అంటున్నారు, ఒకటి కావాలంటారు కానీ ఎట్లయితారు? ఎవరైతే బ్రాహ్మణ కులానికి చెందింటారో వాళ్ళకి ఇవన్నీ బాగా అర్థమవుతాయి. అందరికీ విడివిడిగా అర్థం చేయించాలి అని ఎందుకంటారంటే బాబా కొన్ని విషయాలు కొంతమంది ఇప్పుడు రాముని యొక్క భక్తులు ఉంటారు, తెలియదు మనకు, డిఫరెంట్ డిఫరెంట్గా అర్థం చేయించాల్సి పడుతుంది కదా. ఇది బాబా అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నమ్ముతారు, మరి వారిని అందరినీ ఒకే చోట ఎలా కూర్చోబెట్టి అర్థం చేయించగలరు? అప్పుడు వాళ్ళందరూ వారి వారి విషయాలు చెప్పడం మొదలు పెడతారు. మొట్టమొదట మీరు ఎక్కడికి వచ్చారు అని వారిని ప్రశ్నించాలి. బీకే అన్న పేరు ఎప్పుడైనా విన్నారా? ప్రజాపిత బ్రహ్మతో మీకే సంబంధం ఉంది? ఎప్పుడైనా మీరు వారి పేరుని విన్నారా? మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానం కాదా? బ్రహ్మ సృష్టికర్త అన్నప్పుడు సంతానమే కదా. ఇప్పుడు మేము ప్రత్యక్షంగా వారి సంతానంగా ఉన్నాం. బాబా వచ్చి ఉన్నారు, ఆయన దత్తు తీసుకున్నారు, మనల్ని ముఖవంశావళిగా, బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులుగా తయారు చేస్తున్నారు. వాస్తవానికి మీరు కూడా వారి సంతానమే, కానీ మీరు అలా భావించడం లేదు. అలా అర్థం చేయించడానికి చాలా ఉపాయం కూడా కావాలి. తెలివిగా అర్థం చేయించాలి ప్రతి విషయాన్ని. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, మందిరాలు మొదలైన వాటిని చూసినప్పుడు ఇవన్నీ మా స్మృతి చిహ్నాలే. ఇప్పుడు మేము ఈ విధంగా లక్ష్మీనారాయణలుగా అవుతున్నామన్న స్మృతి సదా ఉండాలి.
సెకండ్ పాయింట్, ఎక్కడికి వెళ్ళినా కూడా జ్ఞానం గుర్తులేకొస్తుంది కదా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా కావాలి. హంసలు కొంగలు కలిసి ఉంటున్నప్పుడు చాలా ఉపాయంగా నడుచుకోవాలి, సహించుకోవాలి. లేకపోతే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, డిస్సర్వీస్ జరుగుతుంది. ఓం శాంతిలో ఇవన్నీ నేర్పిస్తారా అని పాపం చాలా డిస్టర్బ్ అయిపోతారు. అందుకోసమే బాబా అంటున్నారు సహించుకోవాల్సి ఉంటుంది కొన్ని కొన్ని జాగాల్లో. వరదానం, ఐకమత్యము మరియు సంతుష్టత యొక్క సర్టిఫికేట్ ద్వారా సేవలలో సదా సఫలతామూర్తులుగా కండి. ఐకమత్యము మరియు సంతుష్టత యొక్క సర్టిఫికేట్ ద్వారా సేవలో సదా సఫలతామూర్తులుగా కండి. సేవలో సఫలతామూర్తులుగా అయ్యేందుకు రెండు విషయాలను ధ్యాసలో ఉంచుకోవాలి. ఒకటి, సంస్కారాలను కలుపుకునే ఐకమత్యం ఉండాలి. రెండవది, స్వయం సదా సంతుష్టంగా ఉండాలి, ఇతరులను కూడా సంతుష్టపరచాలి. సదా పరస్పరం స్నేహభావంతో శ్రేష్టతాభావంతో సంపర్కంలోకి రండి. తద్వారా ఈ రెండు సర్టిఫికెట్లు లభిస్తాయి. అప్పుడు మీ ప్రత్యక్ష జీవితం బాబా యొక్క ముఖ దర్పణంగా తయారైపోతుంది. మరియు ఆ దర్పణంలో బాబా ఎలా ఉన్నారో అలా కనిపిస్తారు. అది ఇంపార్టెంట్. మన ముఖం అనే దర్పణంలో బాబా యాజ్ it ఈజ్గా కనిపించాలి. బాబా యొక్క చరిత్ర, బాబా యొక్క విషయాలు. స్లోగన్, ఆత్మిక స్థితిలో స్థితులై అనేక ఆత్మలకు ప్రాణదానాన్ని ఇచ్చినట్లయితే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆత్మాభిమానిగా ఉండి బాబా సేవ చేస్తే, అనేక ఆత్మలకు అది సందేశం ఇచ్చే సేవ చేస్తే, అనేక మంది బాబా పిల్లలైతే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసుకొని యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేసుకోండి. ఏ విధంగా అగ్గిలో ఏ వస్తువు వేసినా నామరూపాలు గుణాలు అన్నీ మారిపోతాయో, అలా ఎప్పుడైతే బాబా స్మృతి యొక్క లగన్ అనే అగ్నిలో ఉంటారో అప్పుడు మీరు పరివర్తన అయిపోతారు. సంస్కారాలన్నీ పరివర్తన అయిపోతాయి. మనుషుల నుండి బ్రాహ్మణులుగా అయిపోతారు. ఆ తర్వాత బ్రాహ్మణుల నుండి దేవతలుగా, దేవతల నుండి ఫరిస్తాలుగా అయిపోతారు. లగన్ అనే అగ్ని ద్వారా ఎలా పరివర్తన జరుగుతుందంటే ఇక నాది అంటూ ఏమీ లేదు అనే స్మృతి వస్తుంది. కావుననే స్మృతిని, అలాంటి స్మృతినే జ్వాలాస్వరూప స్మృతి అంటారు. జ్వాలాస్వరూపంలో అన్ని కాలి దగ్ధమైపోతాయి కదా, అది బాబా అంటున్నారు. లగన్ అనే అగ్ని ముందు అన్నీ భస్మమైపోతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you Baba.